జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్ జన.
ఈరోజు ఏపీ రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు జాకట విజయ్ శేఖర్ నా పేరు. ఈరోజు నవభారత నిర్మాత భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ప్రొద్దుటూరు నందు విజయేశ్వరి వృద్ధాశ్రమంలో ఈ యొక్క అల్పాహార దాన కార్యక్రమం మన కడప జిల్లా అధ్యక్షులు జ్యేష్ఠాది భాస్కర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు, మాలమహానాడు అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నవభారత రాజ్యాంగం అంటే మనకు రాజ్యాంగం రాయక ముందు ఉన్నటువంటి భారతదేశము ఒకటి, నవభారత అంటే మనకు ఉన్నటువంటి మనువాద యొక్క ఆచారాన్ని పక్కన పెట్టి నవభారత రాజ్యాంగంలో ప్రతి మనిషికి హక్కు, సమాన హక్కులు కల్పించినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు రచించడం వల్ల నవభారతం అయింది. అందువల్ల నవభారత రాజ్యాంగ నిర్మాత అంటాం. నిర్మాత అనే పదం ఎందుకు వాడతాము అంటే మన భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన నిర్మాతగా ఆయనను మనం కొనియాడుతాం. మరి అదేవిధంగా మానవ జాతి సమానత్వం కోసం భారతదేశంలో స్వాతంత్రం వచ్చినంత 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 మాత్రాన మాకు ఒరిగేది ఏమీ లేదు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ సమానత్వం వస్తేనే అది యొక్క నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పి ఆయన నిరంతరం పోరాడి సమానత్వం కోసం నిత్యం పోరాడి మనుషులంతా అందరూ సమానమే, అందరూ ఒకటే అని ఆయన ఆలోచన విధానంతో రాజ్యాంగంలో ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్స్ పొందపరిచి మన జాతి కోసం, వెనుకబడిన తరగతులు అభివృద్ధి కావడం కోసం రిజర్వేషన్లు పొందుపరిచినట్టే తప్ప అందులో ఎటువంటి వేరే ఉద్దేశం లేదు. ఏ జాతి వాడైనా వెనుకబడిన వాడికి రిజర్వేషన్స్ వర్తిస్తాయని చెప్పేసి మన భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మన పిల్లలను, భారతదేశంలో ఉన్నటువంటి పిల్లలను బాగా చదివించాలనేటువంటిది ఆలోచన ఆయనది. ఎంత కష్టమైనా పడి పిల్లలు బాగా చదివిస్తే మన భవిష్యత్తు మారుతాయి. పూర్వం మాదిరి కాకోకుండా ఇప్పుడు అందరికీ హక్కులు ఉన్నాయి. ఆ నవభారత రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉన్నాయి. ఏ స్కూల్ అయినా చదివించవచ్చు, అందరితో పాటు సమానంగా కూర్చోవచ్చు. అటుగా అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో భాగంగా పిల్లలను బాగా చదివిస్తే మన భవిష్యత్తు మారుతుంది. నువ్వు ఆటో తోలుతున్నావో, రిక్షా తొక్కుతున్నావో, కూలి పనికి పోతున్నావో, ఏం చేస్తున్నావో, నీ పిల్లలు నువ్వు బాగా చదివితే వాళ్ళు ఎంఆర్ఓ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, అంటే ఏ ఉద్యోగమైనా పొందే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దానికి కావాల్సింది చదువు. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరూ బాగా ఆలోచన చేసి పిల్లలను మంచి చదువు చదివించాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా చదువు చదువుకున్నటువంటి విద్యావంతులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆగ్రాలో జరిగిన మీటింగ్ మార్చి పద్దెనిమిదిన ఆ రోజు ఒక మాట చెప్పినాడు. ఆయన రాయితీలతో విద్యావంతులైనటువంటి వాళ్ళు మిగిలిన జాతిని పట్టించుకోవటం లేదు అని చాలా బాధపడినారు. కారణం ఏంటంటే మన పిల్లలను మనం బాగా చదివించి వాళ్ళు ప్రయోజకులు అయిన తర్వాత మిగిలిన జాతి కోసం వాళ్ళు కృషి చేయాలి, అది మాత్రం మర్చిపోకండి తప్పకుండా. కాబట్టి మిగిలిన జాతి అభివృద్ధి కోసం కూడా మన వంతు సహకారం మంచి చెడ్డ అయినా కానీ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రొద్దుటూరు భాస్కర్ జిల్లా అధ్యక్షులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారతరత్న, భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరు విజయేశ్వరి విజయేశ్వరి వృద్ధాశ్రమంలో ఆశ్రమం నందు మరి నూట ముప్పై మూడవ జయంతి అంబేద్కర్ గారిది ఇక్కడ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏపీ రాష్ట్ర మాల మహానాడు శ్రీ జాకట విజయశేఖర్ వర్గం వర్గం నందు ఈ కార్యక్రమం ఇక్కడ వృద్ధుల మధ్య చేసుకోవడం ఎంతో సంతోషకరమని జ్యేష్ఠాది భాస్కర్, కడప జిల్లా అధ్యక్షులు, ఏపీ రాష్ట్ర మాల మహానాడు శ్రీ జాకట విజయశేఖర్ వర్గం ఇలాంటి కార్యక్రమాలు అంబేద్కర్ గారి జయంతి అయితేనేమి మరియు వర్ధంతి అయితేనేమి మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఏపీ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో చేయడానికి ముందంజలో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ జాకట విజయశేఖర్ గారు, రాష్ట్ర అధ్యక్షులు, గౌరవ సభకు ఇచ్చేసినందుకు హృదయపూర్వక ఉద్యమ నమస్కారములు.
జై భీమ్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!